ఇక్కడ వాసు ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, the great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా మూలశంకర్రావు?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి 250 అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరు?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్.
టెరిఫిక్గా ఉందండి.
నేను ఇంకా ఏం చెప్పలేదు. ఒక అమ్మాయి
యంగ్ ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
పరిగెడుతుంటుంది, ఒళ్ళు కొవ్వెక్కి.
ఎందుకో తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కనున్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా?
రే
ఏరేస్తున్నాను.
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే 502 సోప్ వస్తుంది.
502?
ఎస్, 501 కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
7 రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను కానీ దానికి మినిమం 10 days పడుతుంది.
10 days? 10 రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ 1000 రూపీస్.
ఎంత? 1000 రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాక ఇస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడిని అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే.
ఏంటి? రే ఇందాక తెచ్చిన సీడీలే, వాటిలో నీకు నచ్చింది కొట్టి 10 రోజుల తర్వాత వాడికి ఇచ్చేయి.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్ వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో.
నెక్స్ట్ ఐటమ్ అగ్నిపర్వతం. ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణగా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు.
ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం. పచ్చి పులుసు నాగేశ్వర గారికి, డిస్కో స్టార్ నాగేశ్వర గారికి.
గురుగారు, మీకోసం ఎవరో వచ్చారు.
ఫ్యాన్స్ అయితే పంపించు, కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు.
అలాగే.
చెప్పండి, అక్కడి నుంచి వచ్చారు?
యుగంధర్, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, డేట్ ఎప్పుడు? ఇండోరా అవుట్డోరా? సౌండ్ లైటింగ్ మీద మాదా? అమ్మాయిలు ఎంతమంది కావాలి? చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ రెడీగా ఉన్నారు. యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఎన్టీఆర్, మహేష్ బాబు కావాలా? నన్నే మేనేజ్ చేయమంటారా?
మేము వచ్చింది మీ సీన్ గారి కోసం.
What's the matter?
అలా చేసండి కొడుకు.
<laughs> నా కొడుకు నాకే ఎన్నోసార్లు దెబ్బేశాడు. ఆఫ్టర్ ఆల్ మీరెంత పొండదరగే.
అన్నా, గిప్పుడు మనం గిని దొలకపోకపోతే శంకరన్న మనల్ని మర్డర్ చేస్తాడు.
పచ్చి పులుసు గారు, మీరు అర్జెంటుగా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరికి రావాలి.
ఏంటి? నేనెందుకు రావాలరా? వాడు ఏమైనా నాలాగా రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా?
సెంటిమెంట్తో విలనిజం ప్లే చేస్తుంటాడు.
ఓహో,
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న.
శంకరన్న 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 ఎవడ్రా వాడు?
హైదరాబాద్కే లిక్కర్ కింగ్.
లిక్కరా?
అన్నా, ఆ సీనుగాడి బాబుని తీసుకొచ్చా.
లిక్కర్ శంకర్ అంటే నువ్వేనా భయ్యా?
నీ అబ్బా, అమ్మాయిని తీసుకురమ్మని నీ కొడుకు ఫోన్ కొట్టు.
అడ్డే ఫోన్ కొడితే వచ్చేయడానికి ఆడేం 108 కాదు భయ్యా, వరస్ట్ నా కొడుకు.
నిన్ను చంపేస్తానంటే రాడా?
అస్సలు రాడు, వాడికి నాకు పడదు. మనోడికంతా చెప్పాను, నైట్ మీకు మందులో చెప్తాడు వినండి.
మందులోనే ఎందుకు వినాలి?
మంచి ఎప్పుడు మందులోనే వినాలి, చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం.
ఎదవ సూక్తులు చెప్పకు.
యుగంధర్,
ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు?
ఇదిగో వాడు ఫోటో.
అంటే ఈ ఫోటో తీసుకెళ్లి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అంటించమంటావా?
డ్రెస్సే అనుకున్నాను, మనిషి కూడా అక్కడే ఉండిపోయావా? వైన్ షాపుల్లో అతికించండి, ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు.
ఓ
వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక హాఫ్ ఫ్రీ అని ప్రకటించండి. పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు. మందుకంత పవర్ ఉంది భయ్యా. యా చూడు బంగారం, ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి, 3 క్వార్టర్ కేసులు పెట్టండి. ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ ఎక్కించండి, 3 క్వార్టర్ కేసులు పెట్టండి. ఒక సుమోను సిటీలో వెతకమానండి. రే యుగంధర్, నువ్వు అవుట్స్కట్స్లో వెతకరా. స్టాఫ్కి సపరేట్గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి.
వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా, పారిపోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా?
నాకు అర్జెంటుగా కృష్ణ ఒక్కడు, వర్షం, భద్ర డీవీడీలు తెప్పించండి.
ఎందుకు?
ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు, మన కథలో ఫెయిల్ అవ్వకూడదు.
ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి.
సార్, వాడి ఫాదర్ దొరికేశాడు కదా, నేను బయలుదేరచ్చా?
తాగి పడేసిన చీప్ లిక్కర్ బాటిలో ఉన్నాడు ఎవడీడు?
మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే.
పేరు?
లవ్ కుమార్.
భయ్యా?
లవ్ కుమార్ భయ్యా.
ఓ, ఈ ఇన్వెస్టిగేషన్లో మనకు బాగా పనికొస్తాడు, వీడిని ఇక్కడే ఉంచండి.
ఏం మాట్లాడుతున్నావు భయ్యా?
ఏ ఉండు.
ఎందుకు ఉంటాను సార్ ఇక్కడే.
చూడు బంగారం, మీరు మందేసి పడుకోండి. మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడున్నా పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడేసి అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత నాది.
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి, పెళ్లి చేయించి, తిరుపతి తీసుకొచ్చి, స్వామివారి దర్శనం ఇప్పించి, లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
అమ్మా,
యా
మొక్కే అనుకున్నాను, విత్తనం కూడా ఇంతే అన్నమాట.
ఏ యుగంధర్ ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి.
అన్నా. అలాగే అన్నా.
ఫుల్దారా.
ఇంకో ఫుల్లా? నీది నోరా బోరా?
ఎంత తాగుతావురా? నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా?
అరే Same style.
మీకు విషయం తెలుసా? మందు మనిషి ఒకేసారి పుట్టాయి. మందు లేకుండా మనిషి ఉండగలడు, కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్.
టెన్షన్తో చేస్తుంటే లాజిక్లో చెప్తావేంట్రా?
విలన్ టెన్షన్ పడితే గ్యాంగులు డిస్టర్బ్ అవుతాయి. మీరు కూల్గా ఉండండి. నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవ్వదు. వాడెక్కడున్నా దొరుకుతాడు.
అన్నా, సిటీ కాలేజ్ దగ్గర చౌటప్పల ఉడత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడంటన్నా.
మిస్ ఏం స్కిల్స్ చేసావురా? వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట.
సార్, నా సంకల్పం చాలా గొప్పది. వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అర్థమైంది, కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట. ఓకే, ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్లో చేజ్ చేయమనండి, వాడు తప్పనిసరిగా దొరుకుతాడు.
రే వాడేంట్రా ఎంతున్నాడు, నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు?
బోరింగ్ 3 అడుగులుంటుంది, దాని డెప్త్ 100 అడుగులుంటుంది. మనం డెప్త్ను చూడాలి కానీ బోరింగ్ను చూడకూడదు. వాడు బోరింగ్ అయితే నేను డెప్త్, వాడు డెఫినెట్గా దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు.
రే తాగుబోతున్నాయలా, ఈసారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను.
వాణ్ణి బయటికి లాగుతా. నా కర్తవ్యం వాణ్ణి మీకు పట్టించడం, నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం, నా కర్తవ్యం ఈ లిక్కర్డల్లో నా శేష జీవితాన్ని గడపడం. లిక్కర్ శంకర్ సార్, వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే, ఎన్ని ఫుల్లులు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను. మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి ఉంచను. నా మనశ్శాంతి కోసం ఒక్క ఫుల్ ఆర్డర్ చేయండి.
లెంగ్త్ డైలాగ్ బాగానే చెప్పారా పుట్టుపిల్లి. మీ తండ్రి కొడుకులు దేని జన్మరా, నెక్స్ట్ వాడు బలైపోతాడు. ఎక్కువ తాకండి సింహ గారు, లివర్ బొక్క అడిపోద్ది.
రేయ్ వద్దు వద్దు, నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి. కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు.
శని పడితే ఏడేళ్ళే, మీ తండ్రి కొడుకులు పడితే ఎన్నేళ్ళు?
నేను తాగుతుంటాను, నువ్వు చూస్తుండు. కాదంటే దబిడే దిబిడే. ఇంకో క్వార్టర్ చెప్పరా.
సరిపోతుందా?
అమ్మతోడు Half లేపేస్తా.
రే పచ్చి పులుసు,
ఏంటి సార్, మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా?
కొట్టడం కాదు, బైక్తో సుమోను లేపేశాడు.
బైక్తో సుమోనా? మీ ఫోన్కి అవుట్ గోయింగ్ ఉందా?
అవునండి సార్, నా దగ్గర ఉంది.
ఇలాగే
ఇదిగో నోకియా నొక్కు.
సార్, నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను. బైక్తో సుమో లేపొచ్చా sir? Thank you sir. Okay sir, లేపొచ్చండి sir.
ఎవరికి ఫోన్ చేశావు?
వివి వినాయక్ సార్. చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటో లెక్క అన్నారు సార్.
ఈ టెన్షన్లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా?
వినయ్ నాకు బాగా పరిచయం సార్. వినాయక చవితికి వాళ్ళ ఊరు చాగల్లో చాలా ప్రోగ్రాంలు ఇచ్చాను నేను.
రే, నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చోపెట్టి పైకి లేపేస్తాను. ఇప్పుడే ఏం చేద్దామో చెప్పు.
పుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది, గుడ్డేస్తే తినేస్తుంది, పొగ పెడితే బయటకు వస్తుంది. వాడికి ఎక్కడ పొగ పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు.
ఎలా రప్పిస్తావు?
క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను, మీరు నాతో పాటు తిరుపతి రండి.
నేనెందుకు?
సార్, లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు. లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది. మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుద్ది. దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి.
సరే, తిరుపతికి వెళ్దాం రా.
పదా రా.
విలన్స్ లాస్ట్లో ఎందుకు చచ్చిపోతారో ఇప్పుడు నాకు అర్థమైంది.
ఇంకా బెండాలం లేదా?
సీన్ గడిలో ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు,
వీడెక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన ఆయన సీనుగాడు తీసుకొచ్చాడు. వాడు ఎక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడా?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే,
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచే జరిగింది.
వండర్ఫుల్.
నాన్న,
ఏంటమ్మా
ఆయన నిజం చెప్పకపోతే నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
చెప్పకపోతే? శాబాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది సత్యనారాయణ.
చాలా thanks అండి.
తీసుకో బాబు.
జోడికాయలు ఇప్పుడు బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీన్ గారు దొరికేస్తాడు. తినండి.
Bounce with me, jump with me, scream with me, holla. If you hearing me, feeling me, holla. If you smooth and grooving, holla. Then the
కొంప తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో.
బాబు, రిటర్న్ కూడా నా బండిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమవరం. కత్తిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చా అండి. చెప్పండి రాబు అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూపునాను గోకారండి?
Shut up.
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
అమ్మా! ఏయ్, హే, హే, ఈగా నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలేవాడు.
ఏంటి? మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి.
పచ్చి పులుసు ఆపండి. ఏ బండి పోనీ.
ఎక్కడ తెచ్చాడు? బస్ దగ్గరికి రావచ్చు కదా.
రే కాల్సిన ఫోన్ తీరా. అక్కడ కాదు, కొంచెం కింద.
ఎక్కడ్రా? హలో మాయా,
ఎరా, బస్ దగ్గరికి వచ్చు కదా.
పొద్దున్నే అంటే అడ్రస్ ఉందిగా.
నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతావు. నేను పాత పట్టుకుని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు.
అబ్బా, ఎవరన్నా కనుక్కోనరా.
ఏ అదవా, ఎక్కడికైనా వెళ్ళాలిరా ఇప్పుడు.
హలో అంకుల్, ఎక్కడికి వెళ్ళాలి?
అదేనమ్మా, మంజీరా డైమండ్ సిల్వర్ ఏదో అంటమ్మా.
ఓ అదా, నేనుండేది అక్కడే. రండి.
ఓకే అమ్మా.
అంకుల్, అటు కాదు ఇటు.
ఓ, అక్కడ సీను అని మా మేనల్లుడు ఉన్నాడు. ఆడు చాలా పెద్ద సాఫ్ట్వేర్.
ఎవరు? శ్రీనా?
ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం. ఆడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సన్నాసి.
అల్లుడు అంటున్నారు, అతను పెళ్లి చేసుకుంది మీ అమ్మాయినేనా?
ఆ పెళ్ళి ఆడి బూడిదా, ఆడు నా మేనల్లుడు. సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి. భూమి పడిపోయాక పోయినాయి. ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్నీ తెచ్చాను.
అతనికి నిజంగానే పెళ్లి కాలేదా?
What do you mean? అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా? నిజాలు చెప్పడం కోసం నాలుక మీద ఆర్థిక పౌరు పెట్టుకుని పెట్టుకుని ఎలా మచ్చపడిందో చూడు. ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధం ఆడమన్నా ఆడడు. అయినా మా అక్కకు చెప్తూనే ఉన్నాను, వయసులో ఉన్నవాళ్ళు సహజీవనం కోరుకుంటారు, పెళ్లి చేసేద్దామే అని. వింటేనా?
అంటే మరి నిజంగానే పెళ్లి కాలేదా?
మళ్ళీ అదే మాట. కాలేదు, కాదు, మాకు తెలవకుండా కాకూడదు. నువ్వు ఫిక్స్ అయిపో, కమాన్ ఫిక్స్ అయిపో. నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావమ్మా.
అరే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు?
ఒకసారి అమ్మాయికి క్లోజ్ వేసుకో.
అవునరా, శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది. ఏమన్నా లూజ్ వాగుడు వాగుంటాడంటావా?
అసలే మీ మామ నిజం నిప్పులాంటి సీరియల్ డైరెక్టరు. నీకు పెళ్లి కాలని విషయం మనం కూడా తెలిసిందనుకో, ఈ ఆయిల్ కరికి ఫుల్ పందొరికేస్తాడు. ఆడు చూడు ఎలా పూసేస్తున్నాడు, తల కొబ్బరి నూనె కూడా ఇంత ఇంట్రెస్ట్గా పెట్టాడు ఏదవా.
హాయ్.
చెప్తాను.
ఆగు. ఎక్కడి నుంచి?
మా ఊరు నుంచేనండి.
ఈ సిటీలో అపార్ట్మెంట్స్కి ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓ.
కానీ మనమ్మగాడు లోకల్.
అచ్చా.
ఆడి గురించి తెలుసుకో.
ఓ.
ఆడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడేయండు.
ఇంతకీ ఎవరండి ఆయన?
నేనే.
ఎడతలే ఫుటగా కర్రగా ఆయిల్ రాసుకో.
ఏంరా?
ఏయ్, ఆ అమ్మాయితో ఏమైనా చెప్పావు నువ్వు? ఎందుకు అంత కోపంగా ఉంది?
చెప్పే ఉంటాడు, మొఖం చూడు.
హోయ్, ఏం చెప్పావు సరిగ్గా చెప్పు.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఈ అపార్ట్మెంట్ ఏంటి? ఈ మనుషులేంటి? వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి? ఈ అబద్ధాలేంటి? మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొంతన కుదరట్లేదు. ఇక్కడేం జరుగుతుందో నాకు తెలవాలి, తెలవాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడు
అంతే కదా. ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను, జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో. నువ్వు నాకు పిల్లల్నిచ్చిన మామవి.
ఓ,
నాకు పెళ్ళై 9 నెలలు అయింది.
తర్వాత నేను చెప్తాను. నా కూతురు కడుపు వచ్చింది.
మామ క్యారెక్టర్లో జీలు చేస్తున్నాడు.
అంతేకాదు, నా పిల్లం 6 నెలల కడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది. ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి, అర్థమైందా?
అంటే మీరా? రండి రండి.
ఏంటయ్యా, మీ మావయ్య గారు వచ్చారంట కదా?
ఆంటీ రండి రండి.
అవునండి, వాళ్ళ మామయ్య నేనే వచ్చానండి.
ఆహా.
కూర్చోండి, మీరు ఎలా కూర్చోండి.
ఏంటన్నయ్య గారు, అమ్మాయి ఎలా ఉంది?
కూర్చోండి. చాలా బాగుందండి.
ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెల?
ఎన్నో నెలంటే మూడో నాలుగో ఎరా.
క్రిందిటి నెల ఆరో నెల అన్నట్టు గుర్తు.
ఆరే ఆంటీ, మామయ్యకి కొంచెం మతిమరుపు.
అయ్యయ్యో పాపం, అదెప్పటినుంచో.
అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి.
భలే తమాషా మనిషి అండి మీరు. ఇంతకీ ఎంతమంది పిల్లలు మీకు?
ఎంతమంది అంటే ఎంతమంది అని చెప్పారా? ముగ్గురా నలుగురా?
ముగ్గురు అంకుల్, చెప్పాగా కొంచెం మతిమరుపు అని.
అదేంటయ్యా, మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి?
నిన్నేరా.
ఏంటి నా కొడుకా?
చచ్చింది గొర్రె.
డాడీ ఎన్ని రో రో రో.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా ఇడికి నోరు పడిపోయిందేంటి?
పడిపోలేదు, ఆగింది ప్రోగ్రామ్ మధ్యలో కేబుల్ సిగ్నల్.
ఓహో,
అయినా మావయ్యకి ఏం తెలియనట్టు. వీడిదంతా మా అత్తయ్య పోలిక ఆంటీ, నత్తి.
ఆహా.
దాన్ని కూడా లాగేశారు సీన్లోకి.
అన్నయ్య గారు వదిన ఎలా ఉంది? ఏమైందండి?
బాత్రూమ్.
మా డాడీకి గ్యాస్ ట్రబుల్ కొంచెం.
ఎల్లండయ్యా, ఏమైందో చూడండి.
డాడీ అది కిచెను, అక్కడ పెట్టకు.
మావయ్య మావయ్య,
టపాకాయలు బాబు వెళ్తున్నాయి.
వాళ్ళు వెళ్ళిపోయారులేరా.
అమ్మా, ఓరి నాయనో, ఇన్ని అబద్ధాలా? ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక 6 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాను. నిజం చచ్చిపోద్దేమోనన్న చిన్న భయంతో. అయ్యి బాబోయ్, నన్ను వదిలేయండిరా. ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను.
అది కాదు మావయ్య.
వద్దురా, 3 అబద్ధాలకే 30 మోషన్స్ అయినాయి. నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేయండిరా, దండం పెడతాను. ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి తీ.
సరే.
ఒరే మేనల్లుడు, ఇన్ని అబద్ధాలు చెప్పి హైదరాబాద్లో బతకడం అవసరం అంటావా?
చెప్పు మావయ్య.
ఒరే బండి స్టార్ట్ చేయరా, గేర్లో పెట్టు.
చేశా, పెట్టా, చెప్పుకో.
నేను ఇడికో నిజం చెప్తాను. చెప్పినంటే నువ్వు వెళ్ళిపో, లేకపోతే నన్ను చంపేస్తాడు.
ఏంటి?
ఒరే అల్లుడు, నీకు పెళ్ళి అవ్వలేదని అమ్మాయికి చెప్పేసాను రా.
చెప్పు మావయ్య.
ఒరే శేఖరమా, పేపర్ ఒకటి ఎవరా కింద దుమ్ముంది.
ఏంటి పేపర్ కిందేసి కూర్చోడానికే?
మరి దేనికి?
చదివి ప్రపంచ జ్ఞానం పెంచుకోవడానికి.
ఓ అబ్బో, పేపర్ చదివి ప్రపంచ జ్ఞానం తెలుసుకోక్కర్లేదులేవా, మా దగ్గర చాలా ఉంది ప్రపంచ జ్ఞానం.
ఏముందో నీ దగ్గర? ప్రపంచ జ్ఞానమా? అయితే బిల్గేట్స్ ఎవరో చెప్పు.
బిల్ గేట్స్ అంటే ఎవడన్నా అడుగుతామంటారు సన్నాసి యాదవాని. టోల్ గేట్ దగ్గర బిల్లు కట్టకపోతే గేట్ వేసేసేవాడు బిల్ గేటు.
హెచ్చి, నీకు అదే తెలుసు.
ఏ తప్ప?
తప్ప తప్పున్నారా?
తప్పు అయితే మానేస్తాను.
పోనీ జార్జ్ బుష్ తెలుసా నీకు?
జార్జ్ బుష్ ఎవరో తెలియదే.
Saddam Hussein, LK Advani, Abdul Kalam, Murali Manohar Joshi, Manekshaw.
తెలీదు. ఇది ఎక్కడ అయినట్టుంది, జానక్ష భ్రాంతి.
ఛీ! ఈ బతుకు తగలయ్యా. 24 గంటలు తాగి తొంగోవడం కదరా, ప్రపంచం నలుమూల ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అందుకే పేపర్ చదవాలి.
పోన్లేండి బాబు, మీకు మహాప్రపంచ జ్ఞానం ఉంది, మాకేం తెలీదు, అజ్ఞానం అపారం. మీరు ఇన్ని ప్రశ్నలు అడిగారు కదండి, నేను మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా?
అడుక్కో.
కుంటెంకడు ఎవడు?
కుంటే ఇక్కడ
అవును.
ఆడెవడు?
చెప్పనా?
చెప్పు.
చెప్పేస్తున్నానే.
చెప్పు.
చెప్పనండి.
చెప్పబోయా.
చెప్పుకోమంటారా?
చెప్పు.
చాలా ఉందరా నీకు. కుంటెంకడు ఎవడంటే, మీరు పొద్దున్నే శుభ్రంగా బట్టలు వేసుకుని అత్తరు రాసుకుని వీధి గుమ్మంలోంచి అలా అడుగు బయటట్టుగానే దొడ్డి గుమ్మంలోంచి మీ బెడ్రూమ్లోకి మీ పెళ్ళం కోసం దూరతారు చూడండి, ఆడే కుంటెంకడంటే. పేపర్లో చదివేసి ప్రపంచ జ్ఞానం తెలుసుకోవడం కాదురా, మన పెళ్ళాల గురించి కూడా పట్టించుకోవాలరా శేఖరమా. ఒరేయ్, అంత అర్జెంట్ ఏం లేదు.